ముగిసిన ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలు నరసరావుపేట మండలం రావిపాడు గ్రామంలోని వాగ్దేవి డిగ్రీ కాలేజ్ నందు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాగ్దేవి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ బ్యాంకింగ్ వ్యవస్థపై అవగాహన కలిగి ఉండాలన్నారు. భవిష్యత్తు మీదేనని, డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మీ సామర్థ్యాలను బట్టి వ్యాపారాన్ని ప్రారంభించుకోవడానికి బ్యాంకులు ఎంతో సహకరిస్తాయని, మీ యొక్క సిబిల్ స్కోర్ను జాగ్రత్తగా చూసుకోవాలని, రిజర్వ్ బ్యాంక్ ద్వారా అందించే పథకాలను అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. నర్సరావుపేట ఆర్థిక అక్షరాస్యత కేంద్రం కౌన్సిలర్లు మాట్లాడుతూ భారతీయ రిజర్వ్ బ్యాంకు వారి సౌజన్యంతో యూనియన్ బ్యాంక్ సహకారంతో సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత కేంద్రాలు నడుస్తున్నాయని, ఈ కేంద్రాలు ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వీటిని తీర్చిదిద్దడం జరిగిందని తెలిపారు. భారతీయ రిజర్వ్ బ్యాంకు వారోత్సవాల్లో భాగంగా ఈ 2024 సంవత్సరానికి సంబంధించి సరైన ప్రారంభం చేయండి, ఆర్థికంగా స్మార్ట్గా ఉండండి అనే నినాదంతో ముందుకు వెళుతోందని, బ్యాంకు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలని, విద్యార్థి దశ నుండి పొదుపులు అలవాటు చేసుకోవాలని, చట్టబద్ధత కలిగిన ఆర్థిక సంఘాలతో ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించాలని తెలిపారు. రిజర్వ్ బ్యాంక్ ఫిర్యాదుల వ్యవస్థ గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఫేక్ యాప్స్ వద్ద రుణాలను తీసుకోవద్దని, సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. గత ఫిబ్రవరి 26 నుండి నేటి వరకు జిల్లాలోని ఆర్థిక అక్షరాస్యత కేంద్రాలు అనేక అవగాహన సదస్సులు ఏర్పాటు చేశారని కౌన్సిలర్లు తెలిపారు. మరిన్ని వివరాల కొరకు ఆర్థిక అక్షరాస్యత కేంద్రాలను సంప్రదించాలని కోరారు.
క్రమంగా రోటరీ ఇంటర్నేషనల్ 119వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాభినందనలు. అలానే ఈరోజు రోటరీ క్లబ్ ఫార్మేషన్ డే సందర్భంగా Red Cross Society of India శాఖ నరసరావుపేట palnadu జిల్లా వారి ఆధ్వర్యంలో, అలానే వాగ్దేవి కళాశాల డిగ్రీ కళాశాల నరసరావుపేట వారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మంచి స్పందన వచ్చి విద్యార్థులు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. దీనికి సహకరించినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ కార్యవర్గానికి, అదేవిధంగా వాగ్దేవి కళాశాల ప్రత్యేకంగా రాయల శ్రీనివాస్ గారు, శరత్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వాగ్దేవి కాలేజీ అలాగే రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొక్కసారి 119వ రోటరీ ఇంటర్నేషనల్ ఫార్మేషన్ డే సందర్భంగా అందరికీ శుభాభినందనలు.
నమస్కారం అండి. రోటరీ ఆర్గనైజేషన్ అనేది ఇవాళ పుట్టినరోజు సందర్భంగా మరి 119 సంవత్సరాలు ఈ రోజుకి రోటరీ పూర్తి చేసుకుంది. మరి 119వ సంవత్సరం సందర్భంగా మరి మా వాగ్దేవి డిగ్రీ కళాశాలలో మా విద్యార్థులతో మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ 119 సంవత్సరాల రోటరీ చరిత్రలో ఎన్నో మైలురాళ్లను అధిగమించడం జరిగింది. మరి పోలియో నిర్మూలన కంప్లీట్గా ప్రపంచవ్యాప్తంగా పోలియో నిర్మూలన చేసినటువంటి ఘనత కూడా మరి రోటరీదే. అలానే రోటరీ అంబులెన్స్లు ఎన్నో ఇచ్చింది. అలానే మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎన్నో సేవల్ని అందించడం జరిగింది. అలానే మరి పేషెంట్స్కి డయాలసిస్ మిషన్స్ కూడా నరసరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో లాస్ట్ ఇయర్ ఒక 50 లక్షల రూపాయలు విలువ గల కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలానే 100% లిటరసీలో భాగంగా ప్రతి స్కూల్లో మరి బెంచీలు లేనటువంటి ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా కూర్చోటానికి బెంచీలు, వాళ్ళకి టాయిలెట్స్, అలానే ఆర్ఓ ప్లాంట్స్ ఇవన్నిటిని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా ఎన్నో మరి సేవలు చేస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఇండియా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మరి కార్యక్రమం చేస్తున్నాం. దీనికి మాకు సహకరించినటువంటి మా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వైస్ చైర్మన్ గారు అయినటువంటి శరత్ గారు, అలానే రోటరాక్ట్ క్లబ్ ఆఫ్ నరసరావుపేట కొల్లా సుభాష్ ప్రెసిడెంట్ గారు, అలానే వారి టీము, అట్లానే మా వాగ్దేవి విద్యా సంస్థల యొక్క మా యాజమాన్యం, మా ప్రిన్సిపల్ రాజేంద్ర ప్రసాద్ గారు కోఆర్డినేషను, మరి ఇలానే అందరి యొక్క సహకారంతో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకున్నందుకు అందరికి కూడా రోటరీ క్లబ్ 119 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.